పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నా రాజా, నా బలము కలిగిన దేవా, బలవంతుడా, స్తోత్రార్హుడా, స్తుతులకు పాత్రుడా తండ్రి, నీకు స్తోత్రములు నాయనా. నాయనా, మమ్మల్ని కరుణించి కాపాడి ప్రభు నాయనా, ఈ వేకువ జామున మరలా ప్రార్థించే కృప మాకు అనుగ్రహించినందుకై, నీ పాద సన్నిధిలో ప్రార్థించే కృపను ప్రభు నాయనా, అలాంటి ధన్యత మాకిచ్చినందుకై నీకు స్తోత్రాలు నాయనా. తండ్రి, వేకువజామున ప్రభు నాయనా, ఈ దినాన అనేకులు చూడలేక ప్రభు ఈ సమయాన ప్రభువా కాలగర్భంలో వారు కలిసిపోయారు ప్రభువా. అనేకులు ప్రభునైనా ఇంకనూ ప్రభునైనా ఈ సమయాన్ని చూడలేకపోయారు. నీ దయ చూపి నాయనా, మీరు ప్రేమించి నాయనా, మరలా ప్రభునైనా మాకు ప్రార్థించుటకు ఈ దినాన మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మాకంటే ధనికులు, మాకంటే జ్ఞానవంతులు, మాకంటే ప్రభునైనా గొప్పవారు ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా ప్రభువా, వారికంటే మిన్నగా మమ్మల్ని ప్రేమించి, వారికంటే మమ్మల్ని ప్రభువా ఎన్నుకొని, అయ్యా నీ దయలో నీ కృపలో మమ్మల్ని కాపాడినాయన, అయ్యా నీ దయలో మమ్మల్ని భద్రపరిచినాయన, నీ రెక్కల చాటున మమ్మల్ని ప్రభువా బ్రోచుకుంటూ ప్రభునాయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రార్థించుటకు మరలా ప్రభునైనా మాకు ప్రభునైనా ఈ విధముగా ప్రభునైనా ధన్యత ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. ఎందరికో లేని ఈ ధన్యత భాగ్యము నేను ఎరిగి గుర్తించి ప్రభునైనా నిన్ను సేవించుటకు ప్రార్థించుటకు మాకిచ్చిన ప్రభునైనా ఈ యొక్క ధన్యభాగ్యాన్ని బట్టి మా మనసారా నోరారా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా హృదయపూర్వకముగా నిన్ను ప్రభు ప్రార్థించుటకు, మా హృదయములో కపటము లేకుండా ప్రార్థించుటకు, మా హృదయములో ప్రభునైనా ఎలాంటి ప్రభునైనా నీకు చెడు చోటులు ఇవ్వకుండా ప్రభువా, ఎలాంటి అపవిత్రతో ప్రభునైనా మా హృదయంలో ఉంచకుండా ప్రభునైనా ప్రతిదీ ప్రభునైనా పరిశుభ్రంగా ఉంచి నీ రక్షణను భద్రంగా హృదయంలో కాపాడుకునుచు నీ ఇచ్చిన వాక్యాలని భద్రపరుచుకుంటూ మా హృదయం అనే పలకల మీద రాసుకోవడానికి ప్రభువా మీరు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా. ఈ దినాన ప్రభు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు ప్రభువా. నాయనా, మేము ఈ దినంలో ప్రభు నాయనా మా యొక్క పనిముట్టులలో వెళ్ళుచున్నప్పుడు ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. మరి ఎందరో ప్రభునైనా, మరి ఎందరో ప్రభునైనా నిన్ను ఎరగని వాళ్ళు చాలామంది ఉన్నారు. దయతో ప్రభునైనా వారి పట్ల నీ కృప చూపి వారితో మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మేము మాట్లాడితే ప్రభువా కార్యం జరగడం లేదు, కానీ మీ పరిశుద్ధాత్మ ద్వారా కార్యం జరిగించామని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా, ఏ విధంగా అయితే నీ పరిశుద్ధాత్మ కాపుదల మాకు ఉంచి ప్రోత్సహించి ప్రార్థించుటకు ఈ విధముగా ప్రభునైనా మీరు కృపను చూపారో ప్రభువా, అదేవిధంగా ప్రభు నిన్ను నమ్మని బిడ్డ వాళ్లకు నమ్మేలా మీరే నిజమైన దేవుడవని, సృష్టికర్తవని, మమ్మల్ని నిర్మించిన వాడవని, మమ్మల్ని తయారు చేసిన వాడవని, మమ్మల్ని పుట్టించిన వాడవు మీరేనని, మాలో నీ జీవాత్మ ఉంచిన వాడవని, మాలో ప్రభునైనా నీ దీపాన్ని ఉంచావని ప్రభువా అయ్యా బిడ్డలు గుర్తెరగలాగా సహాయం చేయండి. అయ్యా ఘోరమైన ప్రభునైనా నిన్ను ద్వేషిస్తూ, అయ్యా నీకు వ్యతిరేకముగా పనులు చేస్తూ, నువ్వు మా తండ్రివి కాదు, మమ్మల్ని నిర్మించినాడు కాదు అని ప్రభునైనా అనేకులు బాధపడుచు ప్రభునైనా వారి పట్ల వారి సంతోషముతో, వారి యొక్క సుఖభోగాలతో వారి కడిపే వారి దేవుడు అనుకునొచ్చు. వాళ్ళు నిర్మించుకున్న చేతులార పనులే, వాళ్ళు చేతులారా అలాంటి పనులే వారు దేవుళ్ళని ఎంచుకొని ప్రభునైనా వాటి యందు ప్రభునైనా విశ్వాసం ఉంచుతున్నారు. దయతో ప్రభునైనా వారు చేసేది తప్పే గనక దయతో వారిని క్షమించండి నాయన, క్షమించండి ప్రభువా. బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. తండ్రి, ఆ బిడ్డల్ని ప్రభువా నీ వైపు మరడానికి సహాయం చేయండి. నీ వైపు నువ్వు తెలుసుకోలాగా సహాయం చేయండి. వారి మంచి మనసు కలగ చేయండి. వారి పట్ల నాయన నీ కార్యం జరిగించు. వారి పట్ల నాయన నీ పరిశుద్ధాత్మ ద్వారా కార్యం జరిగించు. ఆ బిడ్డల్ని ప్రభు నాయన దుష్టిని వశంలో పడిపోకుండా, దుష్ట ఆలోచనలో పడిపోకుండా తండ్రి వారు చేసే పనులు కరెక్ట్ అని వాళ్ళు భావించుకుంటే సరిపోదని ప్రభు నాయన ఒక్కసారి ఆ బిడ్డలతో మీరే మాట్లాడండి నాయన. మేము మాట్లాడితే ప్రభు నాయన విననోళ్ళు ప్రభు నాయన మీరే మాట్లాడండి, మీరే మాట్లాడి. అనాది ఆ కాలము నుండి ప్రభువా ఇదే విధముగా ప్రభు నాయన నీ బిడ్డలు ప్రభు నాయన ఎంతగానో తిరుగుబాటు చేసి మీరు నా దేవుడు కాదు, నా తండ్రివి కాదని ప్రభువా వారు గుర్తెరగలేక ప్రభు నాయన నీకు దూరమైన పనులు చేస్తున్నారు. దయతో ఆ బిడ్డల్ని క్షమించు నాయన, నీ వైపు ప్రభు నాయన మళ్ళించు నాయన. అట్టి వారి కొరకు ఈ వేకువ జామున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నీకు వ్యతిరేకమైన పనులలో, వ్యతిరేకమైన చెడు పనులలో మీరు దేవుడవు కాదు అని ప్రభునైనా అయ్యా వారు మనోనేత్రాలు మూసుకొని పోయి ప్రభా మీరు మా దేవుడవే కాదని అయ్యా నేను ఎంతగానో అవమానిస్తున్నారు, వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనాలలో పడేస్తున్న దుష్ట శక్తులు యేసు నామంలో తొలగిపోను గాక, తొలగిపోను గాక. నీ పరిశుద్ధాత్మ కార్యం ఆ బిడ్డల పట్ల జరిగించమని, నీ కృపలో ఆ బిడ్డల్ని భద్రపరిచి క్షేమంగా మరల ప్రభునైనా నీ హస్తాల వైపు మరడానికి సహాయం చేయమని ప్రభువా వారికి కూడా తండ్రి ఇది అనుకూల సమయము.
ఇక సమయం అతి త్వరలో మీరు రాబోతున్నారని గుర్తెరిగి ఉన్న సమయంలోనే ప్రభు వారు కూడా మారు మనసు పొంది మీరు రక్షకుడవు ప్రభువు అని సేవించుచు నిన్ను మహిమపరిచి బిడ్డలు సంతోషంగా ప్రభు నాయన నీ ఇంటికి తిరిగి రావడానికి సహాయం చేయమని ఈ రోజంతా ప్రభు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, రాత్రి జామున ఏ విధంగా అయితే కరుణించి కాపాడి మాతో మీరు ఉన్నారో ప్రభువా, ఈ రోజంతయు మా యొక్క ప్రతి పని విషయంలోనూ మీరు తోడుగా ఉండి నడిపించి ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా మీరే మమ్మల్ని కాపాడమని ఘనత మహిమ ప్రభావములు మీకు చెల్లిస్తూ నజరేయుడైన నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.